వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. saradagakasepu అత్త కోడల కామెడీ జోక్స్. అత్త: అమ్మా కోడలా, నేను ఒక కథ రాశాను, చదివి ఎలా ఉందో చెప్తావా? కోడలు: ఎందుకత్తయ్య మీకు ఇవన్నీ? మీకు కథ రాయడమే రాదు, 10 ఏళ్ల నుండి చూస్తున్నా, ఏంటేంటో రాస్తారు, అవసరమా మీకు? అవసరమా చెప్పు. అత్త: ఏమే కోడలా, నువ్వు ఒకటి తెలుసుకో, అరచేతిని అడ్డుపెట్టి సూర్యోదయాన్ని ఆపలేరు. నువ్వు ఏమన్నా సరే ఈనాడు పేపర్లో, ఆదివారం బుక్కులో నా కథ పడేదాకా నేను కథలు రాస్తూనే ఉంటాను, నన్నెవ్వరూ ఆపలేరు. కోడలు: సరే అత్తయ్య, మీ ఇష్టం, చదివేవాడి కర్మ, నాకెందుకు? ఇంతకీ నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు? అత్త: ఏమే, ఈ చిన్న కథ చదివి ఎలా ఉందో చెప్పవే. కోడలు: సరే అత్త, తప్పుతుందా? అత్తయ్య, మీరు ఈ కథ ఇన్ని రోజుల నుంచి రాశారు కానీ చాలా దరిద్రంగా రాశారు. ట్విస్టులు ఏమీ లేవు, మలుపులు కూడా లేవు. కొన్ని మలుపులు ఉంటే కదా ఇంకా బాగుండేది, ఆలోచించండి అత్తయ్య. అత్త: అంతే అంటావా కోడలా? సరే రాస్తాను. 2 రోజుల తర్వాత. అత్త: ఏమే కోడలా, ఇప్పుడు చదువు కథలు, ట్విస్టులే ట్విస్టులు, మలుపులే మలుపులు. కోడలు: అబ్బో, ఏదత్తయ్యా, ఇటు ఇవ్వండి. అనగనగా ఒక అందమైన పల్లెటూరు. అందులో రామారావు పంకజం భార్యాభర్తలు. ఒకరోజు రామారావు పొలం పని కోసం ఇంటి నుండి బయలుదేరి కుడి మలుపులో ఉన్న రత్తాలు అత్త హోటల్లో టిఫిన్ చేసి ఎడమ మలుపు తిరిగి తీసుకొని అక్కడున్న గుడిలో దండం పెట్టుకొని మళ్ళీ అక్కడి నుండి ఎడమవైపు తీసుకొని పొలానికి వెళ్తున్నాడు. అంతలో భార్య పంకజం తొందర తొందరగా భర్త రామారావు తిరిగిన మలుపులు దగ్గరికి వచ్చి భర్తను ఎడమవైపు తిప్పి రామారావు మర్చిపోయిన సెల్ ఫోన్ని తనకిచ్చింది. కోడలు: అబ్బా ఏంటత్తయ్యా, ఈ కుడి మలుపులు ఎడమ మలుపులు ఇన్నిసార్లు రాశావేంటి? అత్త: నువ్వే చెప్పావు కదే కథలో మలుపులుండాలని. కోడలు: వామ్మో వాయ్యో అత్తయ్యో, మీరు చాలా గ్రేట్, నాకు మాటలు రావట్లేదు. అసలు ఇప్పుడు మిమ్మల్ని ఏమనాలో ఎలా పొగడాలో అర్థం కావట్లేదు అత్తయ్యా. అత్త: అరే ఇంత మాత్రం దానికే, ఇంకా చదువు, కథ నిండా మలుపులే మలుపులు. 10 నిమిషాల తరువాత. అత్త: ఇప్పుడు చెప్పవే కోడలా, ఈ కథని గ్రీన్ ఫైల్లో పెడదామా లేక రెడ్ ఫైల్లో పెడదామా? కోడలు: అంటే ఏంటత్తయ్యా? అత్త: గ్రీన్ ఫైల్లో పెట్టామే అనుకోండి, కథ సూపర్గా ఉందని అర్థం. అదే రెడ్ ఫైల్లో పెట్టామే అనుకోండి, మామూలుగా ఉందని, ఇంకా డెవలప్ చెయ్యాలి అని అర్థం. కోడలు: హా, అయితే అత్తయ్య మీకు అర్థమయ్యేలా చెప్తా వినండి. ఈ కథ పట్టుకొని ఇంటి బయటకు వెళ్ళండి. ఆ తర్వాత కుడి మలుపు తీసుకొని కొంత దూరం వెళ్ళి అక్కడ ఎడమ మలుపు తీసుకొని చివరిదాకా అలాగే వెళ్ళి అక్కడ పెట్టండి.
అత్త, అక్కడా? అక్కడెందుకే? కోడలు, అక్కడేగా అత్తయ్య, వీధిలో ఉన్న వాళ్ళందరూ చెత్త తీసుకుపోయి వేసేది. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. వాచింగ్ my video. మరిన్ని వీడియోల కోసం కామెంట్ చేయండి ప్లీజ్.